హాయ్ అండి, నేను మీ భానుని. అరిటాకు చికెన్ ఫ్రై. ఫస్ట్ అయితే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలను బ్రౌన్ ఆనియన్స్ చేసుకోవాలి. బోన్లెస్ చికెన్ తీసుకోవాలి. గరం మసాలా దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియా powder, chilli powder, garam masala powder, నిమ్మరసం, పెరుగు, గ్రీన్ చిల్లీ, కరివేపాకు, సన్నగా తరుక్కున్న పుదీనా, కొత్తిమీర అంతా వేసి మిక్స్ చేసుకోవాలి. పసుపు, సాల్ట్ బాగా మిక్స్ చేసేసుకొనేసి ఒక టూ అవర్స్ నాకు దాకా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత అయితే బ్రౌన్ ఆనియన్స్ వేపుకున్నాం కదా, అది కూడా తీసేసుకొనేసి అది కూడా అందులో వేసేసుకొని చికెన్లో మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఆ ఆయిల్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అరిటాకు తీసేసుకొని అందులో కొద్ది కొద్దిగా పెట్టేసుకొని పైన కస్తూరి మేది ఉంచేసుకొని థ్రెడ్తో చుట్టేసుకోవడమే. తర్వాత అయితే అడుగు మందం పాత్ర తీసేసుకొని అందులో ఆయిల్ వేసేసుకోవాలి. రెండిట్లలో పెట్టాను నేనైతే. ఒక సైడ్ కాల్చుకున్నాక రెండో సైడు తిప్పుకోవడమే. సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, అసలు అంత టేస్ట్ ఉండదు. ఇది ఖచ్చితంగా మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి అరిటాకు చికెన్.